వస్తానక్క.
All the best రా.
బామ్మ ఆరోగ్యం జాగ్రత్త, కప్పుతో తిరిగి వస్తాను.
అట్టగే మనోడా.
మావా బిగులు నాన్నా, వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉండకూడదు. వెళ్ళిన చోట అందరూ మీ పేరు చెప్పుకునేలా చీల్చి చెండాడి రండి. బతికినంతకాలం మీ ఆట వాళ్ళకు గుర్తుండాలి. ఏందే?
తప్పకుండా గుర్తుండిపోద్ది నాన్న.
అవును నాన్న,
ఇప్పుడు నలుగురే మీరు వెళ్తాంది. మీ వెనకమాల ఇంకా ఎంతో మందికి నేను దారి చూపాలయ్యా. అలాగే నాన్న.
ఇక్కడ ఉంటే సూపలేం, వెళ్దాం రండి. రా కిరణ్.
సరే మేము వెళ్ళొస్తాం నాన్న.
వెళ్ళొస్తాం.
ఏ బాగుండు బాగుండు, బాయ్ నాన్న. రే బిగిలో నాన్న, పదిహేను రోజులు నువ్వెటు ఊళ్ళో ఉండిపోయేది లేదు. స్టేషన్కి ఐడి కార్డు వచ్చి ఉండాలి.
అబ్బా
ఎక్కడ? అదిగో ఆ మూవ్ అవని ట్రైన్ కి టాటా చూపిస్తూ నటిస్తోంది చూడు నాన్న, ఆ ఎర్ర గొడుగు. అబ్బో రే డొనాల్డో, ఆ ఎర్ర గొడుగు నెత్తుకురండ్రా.
ఏమో గుడి కింద కోకిల పిలుస్తున్నారు రా.
మైకేల్ నాన్న చూస్తారు.
ఆయనే పిలుస్తున్నారు రా
యా పిలుస్తోంది ఆయన, రా రా రమ్మంటుంటే రా.
ఏ, నేను రాను, వదలండి.
రమ్మంటుంటే.
ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
రండే ఏంజల్ ఆశీర్వాదం.
నాన్న.
డాక్టరా?
లేదు నాన్న, ఫిజియోథెరపిస్ట్.
ఆ వాటర్ can ఆశీర్వాదం కూతురా నువ్వు?
అవును నా క్యాన్కి ఏడు రూపాయలు పెంచాడు.
అవును నాన్న.
మనోణ్ణి కప్పు గెలుచుకొని రాని, నేనే ఇంటికొచ్చి మాట్లాడతా.
హై
ఏరా, నేను మిమ్మల్ని ఒకే ఒక్కసారి కావలించుకున్నా ప్లీజ్. వచ్చేరా. Thank you very much నాన్న. మీరు తప్పు కనుకపోతే మీ ముందు ఒకే ఒకసారి ఈ అమ్మాయిని కావలించుకున్నా ప్లీజ్.
నానా మంది గౌరవమైన కుటుంబం.
కావలించుకో. Thanks నాన్న.
నాన్నగారు ముందు.
అన్నా నువ్వేమనుకున్నంటే నేను ఒక్కసారి
అమ్మయ్యా
అడిగింది ఆడైతే నన్ను కొడతావేంటి?
నేనంది నిన్నన్నా.
వస్తావు నాన్న. రే రే రే, తనని లాక్కుపోతావు ఇందిరా.
రండిరా.
సారీ నాన్న, బాయ్. రామ్మా కోడలి పిల్ల, రా.
చాలు పదన్నా.
వస్తున్నాను రా.
రే వెళ్ళొస్తారా, బాయ్.
గునా, మేము వచ్చేదాకా తాటా గీటా అంటూ మాట పడకుండా ఇంట్లోనే ఉండు. టాటా.
మిగులు నాన్న, కప్పు ముఖ్యం మిగులు. కాపు
కాలమా కాలమా ఇంత జాలి లేని జాలమా, మారాజేరాలగా చూస్తున్న బాలీలగా వేరుగా ప్రాణమే పెకలించి కూలెనా, ఆరని మంటలో వీర ఖడ్గం కాలెనా, మరలరా మనికిరా మరలరా మనికిరా మనికిరా. చీకటయ్యే బాటలో చేయి జారే తోడిలా మరలరా, విడిపోని గ్రహణమే కమ్ముకున్న చంద్రుడా, మనికిరా మనికిరా చరిత్రగా మారిన నవ్వులే పంచగా, మరలరా మనికిరా మరలరా మనికిరా.
మనికిరా.
కావలించుకోరా.
నాన్న కావలించుకో నాన్న, కావలించుకో నాన్న, కావలించుకో నాన్న.
చెట్టు రాలే చోట చిన్ని విత్తనం వృక్షమల్లే మారేనంటే ఈ క్షణం సింహం ఉండే అడవిని హే హే ఆక్రమించే వారసుడు వీడే. ఓ రాజుదే.
ఆ రోజు మాత్రం తను ఆ ట్రైన్లో ఎక్కుంటే తన జీవితం వేరుగా ఉండేది. తను లేకుండా ఢిల్లీ వెళ్ళిన మేము కూడా పెద్దగా ఏమీ సాధించలేకపోయాం. అయినా ఫుట్బాల్ తెలిసినంతగా అందులో ఉన్న పాలిటిక్స్ గురించి మాకు తెలియదు సార్. ఒక్క వారంలో ఊరికి పంపించారు. అందువల్ల దొరికిన ఉద్యోగాల్లో చేరిపోయాం. తర్వాత రోజు సడన్ గా మైకేల్ అన్న ఫోన్ చేసి రమ్మన్నాడు.
ఒక క్లబ్ ఫామ్ చేయరా, ఫుట్బాల్ క్లబ్. కష్టపడే అమ్మాయిలు, అర్హత ఉన్న అవకాశం దొరకని అమ్మాయిలు, పిల్లలు, ఆడపిల్లలు, కుర్రాళ్ళు, కలలు కనేవాళ్ళు ఎవరైనా సరే ట్రైన్ చేయరా. మనలో ఒక్కళ్ళని కూడా రానివ్వలేదు కదా. మనం వంద మందిని రెడీ చేసి పంపాలి. దమ్మున్న వాళ్ళతో రెడీ చేయరా ఒక టీంని. ఎవడు అడ్డుపడతాడో చూడు. మన లక్ష్యం నెరవేరాలరా.
తన పట్టుదలతో తయారైంది సార్ ఈ టీం. ఈ టీంలో ఉన్న ఆడపిల్లలందరినీ సెలెక్ట్ చేసింది కూడా తనే. ఆ అమ్మాయిలు తినే తిండి, వేసుకునే dress, school fee, sports kit, travel, medical ఇవన్నీ ఇచ్చింది కూడా తనే. ఆ అమ్మాయిలెవ్వరికీ ఈ విషయం తెలియకూడదని నా దగ్గర మాట తీసుకున్నాడు సార్. ఆ అమ్మాయిలు కన్న కల వాళ్ళ కల మాత్రమే కాదు, మైకేల్ కన్న కల. అందుకే చెప్తున్నాను సార్, అతని ఒక్కడి వల్ల ఈ కల నిజం చేయడం సాధ్యమవుతుంది.
సరేనమ్మా, నువ్విలా అంటున్నావు, అతని మనసులో ఏముందో తెలియదే.
కిరణ్ ఏం తప్పు చేశాడు రా? కిరణ్ ఏం ద్రోహం చేశాడు రా నీకు?
నాన్న నాన్న వదిలే.
అన్న విని నాకు వదిలే. వీడు చాలా రోజులుగా అప్స్కాన్లో ఉన్నాడు. ఓ ఆరు నెలల పాటు వీని తీహార్లోనూ బీహార్లోనూ లోపలేస్తే వీడి పొగరనుకుద్ది. పదరా.
నేనేమిట్రా, కరెక్ట్ కాదురా.
ఏడు సంవత్సరాలకి ముందు నీ కల ఏ రైల్వే స్టేషన్లో ఆగిందో అదే స్టేషన్లో ఇప్పుడు పదిహేను మంది ఆడపిల్లలు అదే కలతో ఎదురు చూస్తున్నారు. ఎవరైనా వచ్చి ఆదుకోకపోతారా అని. ఈ ట్రైన్ని మాత్రం మిస్ చేయకన్నా ప్లీజ్.